హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై ఆరో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే శుక్ర శుక్రవారం అండి. పదకొండు గంటల ఇరవై ఇరవై మూడు నిమిషాలు అయితే అవుతుందండి టైం. ఈరోజు నేను ఒక కారు డెలివరీ తీసుకోవడానికైతే నేను ఉన్న ఏరియా నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు అయితే వెళ్తాం అయితే జరుగుతుంది. మొన్న ఈకోస్పోర్ట్ ఒకటి పెట్టాను, రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration, EcoSport titanium six air bag optional, six air bag car పెడతాం జరిగింది. ఆరు లక్షల పదివేల రూపాయలు పెట్టాను. ఆరు లక్షల పదివేలు పెట్టాను. ఐదు లక్షల తొంభై వేల రూపాయలకైతే విజయవాడ శివ కుమార్ గారికి అయితే అమ్మటం జరిగింది. సార్కి ఇది నేను రెండో కారు అమ్మటం, రెండు కూడా ఈకోస్పోర్ట్లే. ఫస్ట్ ఈకోస్పోర్ట్ అమ్మాను వాళ్ళ దోస్తుకి, ఇప్పుడు ఇంకొక దోస్తుకు కావాలంటే మళ్ళీ ఆ సార్కి ఈకోస్పోర్ట్ అయితే అమ్మటం జరిగింది. ఎందుకంటే మనం ఇచ్చిన కారు నచ్చి మళ్ళీ సేమ్ అటువంటి ఈకోస్పోర్టే టైప్ త్రీ వర్షన్ అయితే జనరేషన్ త్రీ అయితే మన దగ్గర అయితే తీసుకోవటం జరిగింది యూట్యూబ్ ఛానల్లో చూసి. ఇప్పుడు నేను వెళ్తున్నానండి, క్యాబ్లో అయితే ఉన్నాను. విపరీతమైన చూడొచ్చు, ఢిల్లీ మొత్తం ఎప్పుడు కూడా అనునిత్యం కూడా ట్రాఫిక్కే ఢిల్లీలో అయితే ఉంటుంది. మొత్తానికి కార్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందండి. కారు డెలివరీ తీసుకున్నాను, పేపర్స్ డాక్యుమెంట్స్ కూడా తీసుకున్నాను. టూ కీస్ ఏ పకడో బై ఏ పకడో టూ కీస్ టూ కీస్ అయితే హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అయితే జరిగింది. అలాగే R C, insurance, pollution, owner Aadhaar card, PAN card తీసుకోవడం జరిగింది. ఇక ఫామ్ ట్వంటీ నైన్లు, థర్టీలు, ట్వంటీ ఎయిట్లు, అలాగే ఎన్ఓసి వచ్చేసి ముప్పై నుంచి నలభై రోజుల్లో అయితే వస్తాయి ఈ అందరి దాలో. ఇది శివ గారికి, విజయవాడ శివ గారికి అయితే అమ్మటం జరిగింది. గతంలో ఒక మన దగ్గర six months back same EcoSport eighteen model అయితే తీసుకోవడం అయితే జరిగింది వాళ్ళ ఫ్రెండ్కి. అది నచ్చింది, మన వర్క్ నచ్చింది. దాని తర్వాత ఈ కార్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఇంకొక కారు ఇంకా వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఎప్పుడు ఏ కారు కావాలన్నా కూడా నాకే చెప్తున్నారు, ఎందుకంటే నా వర్క్ నచ్చడం వల్ల. శివన్న మీరు చూడొచ్చు, లాక్ అడిగారు కదా బాయ్, ఇద్దరావు ఎక్ బార్ దిఖాओ, ఓ లాక్ దిఖాओ. శివన్న లాక్ అడిగారు, దీని లాక్ ఉందా లేదా అని, స్టెప్నీ లాక్ అనేది చూడొచ్చండి, లాక్ కూడా ఉంది. ఈ కార్ని రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ కార్ని ఓకే బాయ్ ఐదు లక్షల తొంభై వేల రూపాయలకి విజయవాడ శివ గారికి అయితే అమ్మటం జరిగింది. ఈ కారు ఇప్పుడు నేను ఇక్కడి నుంచి మన కరుల్బాగు మెకానిక్ నాను ఉన్నాడు కదా, నాను దగ్గరికి తీసుకెళ్ళి జనరల్ చెకప్లు చేపించేసి ఇంకా ఈ కారుకి ఏమన్నా ఎక్స్ట్రా యాక్సరీస్ కావాలంటే మాత్రం వేపించి కార్ని అయితే కంటైనర్కి వేసి ఇవాళ పంపడం అయితే జరిగింది. అన్న దసరా కల్లా ఇంటికి వచ్చే మార్గం చేయమున్నా అన్నాడు. నేను దసరా కల్లా పంపించడం అయితే జరిగిద్దండి. కారు అయితే కరుల్బాగ్ బయలుదేరుతుంది. మళ్ళీ కరుల్బాగ్ దగ్గరలోకి వెళ్ళిన తర్వాత వీడియో తీయటం అయితే జరిగిద్దండి. చూడొచ్చు.
ఐదు లక్షల తొంభై వేల రూపాయలు కారు ధర, కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఈ కారు మళ్ళీ ఇక్కడి నుంచి నేను ఒక పది కిలోమీటర్లు అట్లా తీసుకెళ్ళి మన నాను ఉన్నాడు కదా, అతనితో మొత్తం జనరల్ చెకప్లు అయితే చేపిస్తాను. ఢిల్లీలో ఒక త్రీ టూ త్రీ డేస్ నుంచి ఫుల్ ట్రాఫిక్ ఉందండి. దసరా నవరాత్రులు నడుస్తున్నాయి కదా, పక్కన చుట్టుపక్క ప్రాంతాల వాళ్ళు కూడా షాపింగ్కి అయితే వస్తున్నారు బాగా. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, విపరీతమైన ట్రాఫిక్ అయితే ఉంది ఢిల్లీలో. కారు సస్పెన్షన్ కానీ, అలాగే స్టీరింగ్ కానీ, ఏసీ కానీ చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. దాదాపుగా ఇంకొక ఐదారు కిలోమీ ఐదారు ఐదు కిలోమీటర్లు వెళ్తే మాత్రం నేను కరోల్బాగ్ వెళ్ళిపోతాను అండి మెకానిక్ దగ్గరికి. మొత్తం చెక్ చేయించి ఇవాళ కారునైతే ఎట్టి పరిస్థితుల్లో కంటైనర్ ఎక్కించాల్సి ఉంటుంది. ఇంకా మన నాను ఏంటంటే engine oil, engine oil filter, A C filter, air filter, నాలుగు పవర్ విండోస్, లైట్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా చెక్ చేస్తారండి. చిన్న చితగా ఏదున్నా కూడా కస్టమర్ ఇచ్చే కమిషన్లోనే నేను ఈ బండికి అయితే చేపించి పంపుతాను. ఈ బండికి కాదు ఏ బండికైనా సరే నాకు ఇచ్చే ఇరవై వేల రూపాయల కమిషన్లోనే చిన్న చితగా మైనర్ ఏదైనా ఉంటే మాత్రం నేనే చేపించి పంపుతానండి. అప్పుడే కదా మనకి పేరు వచ్చేది. మీరు ఇచ్చే ఇరవై వేల రూపాయలు నేనైతే పాకెట్లో పెట్టుకోను, బండి మీదే కొద్దిగా ఖర్చు పెట్టి నేను కొద్దిగా ఉంచుకుంటా అండి. మళ్ళా గురుగాంకి వెళ్ళేటప్పుడు డీజిల్ కానీ అది నేనే కొట్టిస్తాను, డ్రైవర్కి ఇచ్చేటప్పుడు కూడా నా డబ్బులే ఇస్తానండి. మీరు ఇచ్చే కమిషన్లో ఇవన్నీ మీరు ఇచ్చే అనమాట. కాకపోతే ఏంటంటే ఇవన్నీ కూడా నేను ఇచ్చుకుంటాను అనమాట. చూడొచ్చు, మొత్తానికైతే హెవీ ట్రాఫిక్తో దాదాపుగా నేను బయలుదేరిన కాడి నుంచి ఇప్పటి వరకు వన్ అవర్ పట్టిందండి. ట్రాఫిక్ బాగా ట్రాఫిక్ ఉంది. నానో దగ్గరికి అయితే అంటే మన నానో దగ్గర లొకేషన్ లొకేషన్ అయితే రావటం అయితే జరిగింది. మనోడికి కూడా ఇవాళ కార్లు చాలా ఉన్నాయి. నేనే ఇచ్చాను దాదాపు రెండు కార్లు, ఇది మూడో కారు. నానో నానో మనోడు పని మీద నిమగ్నం అయిపోయి ఉన్నాడు. ఎక్ బార్ గాడి ట్రైల్ మార్కే గాడి సారీ చెక్ కరో ఆవ్ ఇద్దరు మనోడికి ట్రైల్ ఇస్తున్నాను. ప్రతి బండి కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతే ఆల్రెడీ మనం ట్రైల్ వేసి అన్నీ చెక్ చేసిన తర్వాత పెట్టే బండ్లు. ప్రతి ఒక్క బండి కూడా మళ్ళీ ఒకసారి మనోటు మనోడితో ట్రైల్ వేసి ఎక్ బార్ అన్లాక్ కరో.
ట్రైల్ వేసి చెక్ చేపిస్తాను బండ్లని. మళ్ళీ ఒకసారి మనోడు ట్రైల్ వేస్తే బాగుంటుంది అన్నట్టుగా. నేను చూస్తే మనోడు తిరగలేదన్న అవసరం లేదులే అని అంటారులే, కానీ అయినా ఏదైనా పవర్ విండోస్ కానీ బల్బులు కానీ ఒకవేళ కూలెంట్ ఆయిల్ తక్కువ ఉన్నా పోస్తాడు. ఇది మనం అమ్మినటువంటి కారే, హైదరాబాద్ వాసులకు అమ్మాను, వెంటో కారు. ఈ కారు కూడా ఇవాళ బయలుదేరుతుంది. ఏ నాను కైసే, మనోడికి డెంగ్యూ ఫీవర్ వచ్చిందండి.
बहुत बढ़िया।
तबीयत कैसे अभी ठीक है? बुखार कम हो गए?
हाँ जी।
ఆప్కా బుఖార్ మేరకు దే దియే. ఇతని జ్వరం నాకు అంటించిండు, నాకు జ్వరం వచ్చింది. రెండు రోజుల నుంచి నాకు తగ్గింది, నాకు పెరిగింది జ్వరం. ఇక పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకొని నేను వర్క్ అనేది చేసుకుంటున్నాను. కైసే సస్పెన్షన్
अभी देख लेते हैं, अभी सही लगा ये।
పికప్ కైసే గాడి? మనోడు అన్ని పికప్ ఎట్లుంది, క్లచ్ ఎట్లుంది, గేట్స్ ఎట్లా పడుతున్నాయి అన్నీ చెక్ చేసుకుంటాడు అనమాట. అవసరం లేదు, ఎందుకంటే నా మీద నాకు నమ్మకం ఉంటుంది. నేను బండి ప్రతి ఒక్క బండి దాదాపు ఇప్పుడు కాదండి రెండు వేల పన్నెండు నుంచి కార్లు ఇప్పిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్క బండి నేను చెక్ చెక్ చేసుకోగలను. ఒక మాట చెక్ చేపిస్తే పోయింది కదా అన్నట్టుగా మనోడితో చెక్ చేపిస్తాను అనమాట. అన్నీ కూడా ఇక్కడ జనరల్ చెకప్లు అయిన తర్వాతే నాను దగ్గర బయలుదేరుతాయి. ప్రతి ఒక్కడు కూడా ఈడే చేపించి పంపిస్తాను. ఏదైనా కూడా ఎక్కడ ఏదన్నా ఒక చిన్న ఐటెం లేకపోయినా మనోడు ఢిల్లీ నలుమూలల నుంచి తెచ్చన్నా బండికి ఏపిచ్చి పంపిస్తాడనమాట. ఏదన్నా చిన్న చితక ఏదన్నా కూడా లేకపోయినా కూడా. ఏసీ కైసే అరే
ठीक है।
పోలీస్ వాళ్ళ హై క్యా?
नहीं
ఇది జెండేవాల గోల్ చక్కర్ అండి. హనుమాన హనుమాన్ మందిరం ఉంటుంది ఇక్కడ పెద్దది. చూపిద్దాం అనుకున్నా మిస్ అయింది. ఈ రోడ్డు కొద్దిగా గతుకుల రోడ్డు ఉంటుంది. మనోడు ఇక్కడ సస్పెన్షన్ అనేది చెక్ చేస్తాడనమాట. సస్పెన్షన్ ఐస్ అయితే ఏం లేదు, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది సస్పెన్షన్.
ठीक है भैया, ओके ओके।
కైసే ఓకే,
सस्पेंशन टाइट है।
సస్పెన్షన్ టైట్ ఉందంట, అంటే సస్పెన్షన్ బాగుందంటండి మనోడు. अभी ये गाड़ी आज कंटेनर को डालना मैं एक एक बार हाँ,
कोई नहीं, मैं देख लूँगा जो भी छोटे मोटे जो भी काम है मैं निपटा देता हूँ, सारा तेल पानी से।
सारी चेक करो, लाइट्स, बल्ब, पावर विंडोज सब कुछ चेक करके गाड़ी।
ठीक है।
अभी ड्राइवर भी आ रहे, दो ड्राइवर आ रहे, वो जस्ट वो जस्ट हाँ जस्ट और ये गाड़ी चल जाते वेंटो आज शाम में, नहीं तो कल सुबह सुबह में चल जाते।
ठीक है, और बाकी आप जस्ट के लिए वेंटो के लिए बुला लो आप। वेंटो।
उसको रबिंग पॉलिश करना.
ठीक।
ఈ కారుకి రబ్బింగ్ పాలిష్ అయిపోయింది ఆల్రెడీ. మనోడు ట్రైల్ వేసింది అనమాట. ఇక బండి ఆయన పార్కింగ్లో పెట్టుకొని ఒకసారి కూలెంట్ ఆయిల్ ఇవన్నీ एक बार इंजन ऑयल सब कुछ कैसे है चेक करके मेरे को बताओ, कस्टमर को कॉल करके मैं बोलता हूँ.
हाँ जी।
ఓకే అండి, ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్. జై హింద్ బోలో.
जय हिंद।
<laughs>